హాయ్ రివ్యూస్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel my children are my world. ఈరోజు ఈ వీడియోలో మా పెద్దబ్బాయి దీక్షిత్ Birthday ఎలా అయిందో చూపిస్తానండి. తను పుట్టినప్పుడు వీడియో ఇది. అప్పుడే ఎంత పెద్దవాడు అయిపోయాడు. ఇది తన 6th birthday అండి. మార్నింగ్ సరికి ఇలా అయితే లేపుతున్నాను.
Happy birthday to you నాన్న.
చూడండి ఎంత బద్ధకంగా లేస్తున్నాడో.
Happy birthday to you. నాన్న.
టెంపుల్కి వెళ్ళాలని చెప్తున్నాను.
గుడికి వెళ్ళి స్కూల్లో cake కట్ చేస్తావా? పండు హ్యాపీ birthday.
టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను కానీ ప్రేయర్కి టైం అయిపోతుంది. ప్రేయర్లో అయితే వాళ్ళకి birthday విషెస్ చెప్తారు, అందుకోసం మనం ముందు స్కూల్కి అయితే వెళ్ళానన్నమాట. ఇంట్లో అయితే ఇలా దీపం పెట్టించాను. తర్వాత స్కూల్కి అయితే అందరం రెడీ అయ్యి వెళ్ళాము. ప్రేయర్ అయితే అవుతుందండి. తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. శివాలయంకి అయితే వెళ్ళాను. శివుడికి అభిషేకం చేయించాను. ముందుగా గణపతి దగ్గర దీపం అయితే పెట్టించాను. తర్వాత శివునికి అభిషేకం చేసుకున్న తర్వాత పార్వతీమాత దగ్గర దీపారాధన చేయించానండి. తర్వాత అయితే మళ్ళీ లంచ్ చేసిన తర్వాత స్కూల్కి వెళ్ళాము. ఈసారి మమ్మీ నాకు birthday celebration స్కూల్లో చేయమన్నాడు దీక్షిత్. వారి కోరిక ఎందుకు కాదనాలి, చిన్నోడు కదా అడిగాడు. ఇంకా ప్రిన్సిపల్ గారికి పర్మిషన్ అడిగితే ఇచ్చారు. స్కూల్లో అయితే birthday celebration ఇలా చేసామండి. cake కట్ చేసాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మరొకసారి టీచర్ అయితే అందరితో birthday విషెస్ చెప్పించారు. స్కూల్లో అయిపోయిన తర్వాత మా అత్తవారింటికి అయితే వెళ్తున్నామండి. ఈవినింగ్ వెళ్ళి ఇలా డెకరేట్ చేశారు. అక్కడైతే ఇంకో కేక్ని అయితే కట్ చేయించాము. అక్కడ వీధిలో పిల్లలందరినీ పిలిచామండి. అక్కడ birthday celebrations ఇవి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు దీక్షిత్. వాళ్ళ తాతయ్య నాన్నమ్మకైతే ఇలా cake తినిపించాడు.